Meetup alert, meetup alert Kalyan Padala. హో, Bigg Boss winner soldier Kalyan కదా, వెరీ గుడ్. వెళదాం, సపోర్ట్ చేద్దాం. ఒక కామన్ మ్యాన్ సెలబ్రిటీగా మారితే వాహ్, కామన్ మ్యాన్ అందరిలోనూ ఆ ఉత్సాహం కనిపిస్తుంది. ఆ సెలబ్రిటీని చూద్దాం కామన్ మ్యాన్గా. ఏర్పాట్లు బాగా చేశారు, స్పాన్సర్స్ ఉన్నారు కదా. సామాన్యులంతా తమని తాము ఆ కామన్ మ్యాన్లో చూసుకుంటూ ఆనందిస్తారు, ఇన్స్పిరేషన్ పొందుతారు. తాము కూడా మోటివేట్ అయి ఆ స్థాయికి తమ తమ రంగాల్లో ప్రయత్నిస్తారు. అదేగా కావాల్సింది, ఇన్స్పిరేషన్. పీక్కి చేరుకోవడం ఎంత కష్టమో ఆ స్థాయిని నిలబెట్టుకోవడం కూడా అంతకంటే కష్టం. యాంకర్లు కష్టపడుతున్నారు పాపం. అక్కడ ఊరేగించుకుని తీసుకురావడానికి టైం పడుతుంది కదా. అబ్బాయిది మన ఊరే కాబట్టి, vizianagaram దగ్గర పల్లెటూరే కాబట్టి వచ్చేసే ఉంటాడు. ఊరేగింపులో జనం ఆపేస్తుంటారు మధ్యలో. స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, ఫ్యాన్స్. అనేకమైన అగ్ని పరీక్షలకు కష్టపడి నెగ్గి ఈ స్థాయికి చేరిన vizianagaramలో ఒక పల్లెటూరు నుంచి ఒక సోల్జర్గా పనిచేస్తూ ఈ స్థాయికి చేరిన kalyan padala, mister Kalyan పడాలను మన యూట్యూబ్ తరపున అభినందిస్తున్నాం. కీప్ it up మిత్రమా. చాలా భారీగా ఏర్పాట్లు చేశారు. పాపం ఆ యాంకర్ అమ్మాయి చూడు కష్టపడుతుంది. ఈ పాటలు అవి కాపీరైట్స్ ఉంటాయి, అందువల్ల యథాతథంగా ఇవ్వలేకపోతున్నాం. సరే స్టూడెంట్స్, ముగ్గురు నలుగురు యాంకర్లు ఉన్నారండి. పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంది. అగో నాగార్జున గారి కళ్యాణాన్ని అభినందిస్తున్న వీడియో. బాగా జనం వచ్చారు. ఎంతైనా మన vizianagaram వాడు కదా. ఇంకా స్టూడెంట్స్, ఇంకో గర్ల్స్ స్టూడెంట్స్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. అందరూ ఓటేశారు.
అది అది ఫైర్ అంటే ఒకసారి మీరు అరవండమ్మా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? ఏ లేదా? ఓకే.
ఎంత బాగా జరుపుకున్నారో మా వాళ్ళ కళ్ళల్లో ఆ అరిచిన కేకల్లోనే కనిపిస్తుంది. అవునా? అది అది అట్లా ఉంటుంది మరి మన ధోని.
vizianagaram అంటే ఎట్లుంటది?
ఎట్లుంటది? అట్లుంటది. షేకాడిచ్చే
అరే డైరెక్ట్ గా కాలేజ్ నుంచి వచ్చేసారు మీరంతా. ఏంట్రా ఇంత ప్రేమ అభిమానం. నేనైతే 3 డేస్ నుంచి ఎప్పుడు కలుస్తానా కళ్యాణ్ గారిని అని నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు నాకు. నాలాంటి పిక్చర్ ఉన్నారు ఇక్కడ.
అంటే మనం 3 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు ఎప్పుడు 100 డేస్ నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తారు.
కళ్యాణ్ బిగ్ బాస్ లోకి వెళ్ళిన కాడ నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. అవునా? అది
నిజంగా మన vizianagaram నుంచి ఒక పర్సన్ వెళ్ళి సాధారణమైన వ్యక్తిగా అక్కడ బిగ్ బాస్ లోకి వెళ్ళి విన్నర్ అయి టైటిల్ గెలిచి రావడం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ మన vizianagaram peoples గురించి అక్కడ హైదరాబాద్ లో నాకు సార్ కూడా భయపడ్డారు. అవునా? భయపెట్టా అక్కడ. ఇక్కడ vizianagaram ఎక్కడ, ఇక్కడ హైదరాబాద్. నిజంగా అందరూ కూడా చాలా చక్కగా మన కళ్యాణ్ గారు గెలవాలి, ఒక సాధారణమైన వ్యక్తి గెలవాలని చెప్పి చాలా అందరూ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేశారు. సో ఈ అభిమానం ఈ ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళ్యాణ్ గారు ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మనందరం కూడా. Thank you. మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు మన కళ్యాణ్ పడాల గారి అభిమానులు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you so much.
Okay,
అమ్మా ఇక్కడ లోకల్ ఎవరైనా పాట పాడే వాళ్ళు ఎవరైనా సింగర్స్?
పాట పాడదని ఆట ఆడతారు వాళ్ళు.
ఓన్లీ డాన్స్
చాలా మంది ఆట ఆడతారు, ఆటగాళ్ళు కూడా ఉన్నారు మా వాళ్ళందరూ కూడా.
ఆటగాళ్ళు, వేటగాళ్ళు సార్, ఆటాడేస్తారు.
ఇప్పుడు మీరు చికిరి చికిరి, మీ ఇద్దరు చికిరిలా ఉన్నారు నిజంగా, మీ ఇద్దరు కూడా. సో మీ చికిరి సాంగ్ పాడతారు, మీ చికిరి స్టెప్ వేయాలి, ఓకేనా?
మీరు హీరో కదా?
మీతో పాటు మా ఈవెంట్ మేనేజర్ చందు గారు కూడా వేయాలి. మనందరితో పాటు వాళ్ళు కూడా వేస్తారు.
యాంకర్ జాను ఫ్రమ్ వైజాగ్ మరి రేష్మ ఫ్రమ్ vizianagaram ఈ సాంగ్ కి మీ ముందు ప్రజెంట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
ఓకే, రెడీనా? వద్దా?
కాదు, మాతో పాటు మా మాస్టర్ కూడా రెడీ.
వద్దా తమ్ముడు? మీకోసం ఫీలింగ్స్ సాంగ్ పాడతాను, రెడీనా? అల్లు అర్జున్ గారిది. ఓకే.
ఎక్కడ మన సాయి సార్ అల్లు అర్జున్ గారి అభిమానులు?
తగ్గేది లేదు. మా vizianagaram కుర్రాళ్ళంటే ఏమనుకో ఏం లేదా?
ఏం లేదు, మీరు పక్కన ఆడుకున్నారు.
మన తమ్ముడు యాంకర్ జాని ఎలాగుందిరా? సూపరా? యాంకర్ జాని చూసి ఆ తమ్ముడు ఏమంటారు తెలుసా? అందంగా ఉంది, ఆరడుగులు ఉంది, తన కళ్ళు చూడగానే నా మనసు మళ్ళీపోయి నీ పెళ్లికి అంటే వాళ్ళమ్మ నరకమంది, వాళ్ళమ్మ కాడ వెళ్తే కట్టమంది. అక్కడితో ఊరుకోలేదు.
డాన్స్
ఈ అమ్మాయిని చూసి మా vizianagaram గమనించినప్పుడు ఏమన్నా తెలుసా?
ఏమన్నా ఎవరు ఎక్కడున్నారు?
మళ్ళీ అక్కడ ఉన్నాడు. అబ్బ పిల్ల కాదు పనస పండురా, దాని బొగ్గు పైన ముద్దు పెడితే భలే ఉందిరా, దాని పెడకున్న.
ఓ దగ్గరకు వచ్చేసినట్టున్నాడండి స్టేడియం దగ్గరికి. ఊరేగింపు అయిపోయినట్టుంది, హడావిడి మొదలైంది. పిల్లలు అటు ఇటు తిరిగేస్తున్నారు. బౌన్సర్స్ కూడా రెడీ అయ్యారు. సెలబ్రిటీ కదా, అంతకు ముందంత ఈజీగా కామన్ మ్యాన్లా తిరగలేడు.
ఇగో పైలట్ వ్యాన్లు, పైలట్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఇగో వాళ్ళ బంధువులు, వాళ్ళ అమ్మగారు ఎవరో. మరి వీళ్ళు కూడా సెలబ్రిటీసే కదా, కొడుకు సెలబ్రిటీ అయితే. పవన్ కళ్యాణ్ను ఆహ్వానిస్తూ పాటలు పాడుతున్నారు యువతి యువకులు. సోల్జర్గా, కళ్యాణ్ సోల్జర్గా ఆహ్వానిస్తున్నారు. Private song. అగో soldier Kalyan.
Once again, hearty congratulations and hearty welcome, Kalyan Padala. Woo! మనమందరూ ఎంతగా ఎదురు చూస్తున్న కళ్యాణ్ వాళ్ళు పెట్టు, వాళ్ళు పెట్టు, మైక్ వాళ్ళు పెట్టు.
Welcome, స్వాగతం, సుస్వాగతం కళ్యాణ్ పడాల గారు. ఒక్కసారి అందరూ గట్టిగా వేసుకోవాలి.
ఒక్కసారి ఒక్కసారి ఆగాలి ప్లీజ్. మీరందరూ ఎదురు చూస్తున్న కళ్యాణ్ గారు మాట్లాడబోతున్నారు. గట్టిగా claps చేయండి అందరూ. Thank you, thank you so much Kalyan గారు.
Hello, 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 hello. Yeah, okay. Please, please, please. Very sorry, very sorry, very sorry, very sorry, very sorry.
Kalyan గారు కొంచెం
Hello sir, please.
Ready, మాట్లాడండి.
Yeah, very sorry.
ready.
After some time కాసేపు నేను మాట్లాడతా. పాపం నా కోసం డాన్స్ చేశారు కదా వీళ్ళు రిపీట్ గా, సో చేయడానికి వచ్చాను.
మైక్ వాల్యూమ్ పెట్టండి.
So
Bigg Boss season 9 విన్నర్గా నిలిచిన కళ్యాణ్ పడాలకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం.
మన విజయనగరం. ఎవరండి ఈ బాటసారి? అతను ఒక యూట్యూబ్ పార్ట్నర్ అండి, లొకేషన్స్ చూసుకుంటున్నాడు. యూట్యూబ్ పార్ట్నరా? నేను నమ్మను. అయితే మీరు ఆయన వీడియోస్ చూడాల్సిందే.